ఈరోజు జూలై 22. ఈ యొక్క డేకు ఉన్నటువంటి స్పెషలైజేషన్ ఏంటిదంటే, మనం భారతదేశానికి సంబంధించినటువంటి జాతీయ పతాకం, నేషనల్ ఫ్లాగ్, మనం జెండా వందనం రోజు ఎగరేస్తాం కదా జెండాను, ఆ నేషనల్ ఫ్లాగ్ను రూపొందించినటువంటి రోజు. ఆ రూపొందించి ఈ రోజు యాక్సెప్ట్ చేయటం జరిగింది. అంటే జూలై 22, 1947న దీన్ని యాక్సెప్ట్ చేయటం అనేది జరిగింది. కాబట్టి ఈ యొక్క జెండా రూపకల్పన చేయడంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి వ్యక్తి మన తెలుగువాడు కావడం మనకు గర్వకారణం. అక్కడ ఫోటో ఉంది చూసారా? ఆ ఫోటోలో ఉన్నటువంటి ఆ యొక్క పెద్దలు ఎవరైతే ఉన్నారో పింగళి వెంకయ్య, ఆయన మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కృష్ణా జిల్లా మచిలీపట్నం సంబంధించినటువంటి వ్యక్తి. ఆయన ఈ జెండాను రూపకల్పన చేయటం అనేది జరిగింది. ఫస్ట్ తయారు చేసినటువంటి వ్యక్తి ఆయన. ఆయన మన తెలుగువాడు కావడం మనకు గర్వకారణం. ప్రతి సంవత్సరం ఈ యొక్క జూలై 22 ఏదైతే ఉందో దీనిని మనం నేషనల్ ఫ్లాగ్ డే, జాతీయ పతాక దినోత్సవంగా దీన్ని మనం జరుపుకోవటం అనేది జరుగుతున్నది. మనకు స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి జూలై 22న దీన్ని రూపకల్పన చేసి, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేటువంటి ఆగస్టు 15 ఉంది కదా, ఆ మన ఇండిపెండెన్స్ డే, ఆ డే నాడు దీన్ని అధికారికంగా ఎగరవేయటం అనేది జరిగింది. అప్పటి నుంచి మన యొక్క భారతదేశానికి సంబంధించి జాతీయ పతాకం మూడు రంగుల జెండా మనం ఎంచుకోవటం అనేది జరిగింది. ఆ జెండాకు సంబంధించినటువంటి ముఖ్య ఉద్దేశం కూడా అందులో ఉన్నటువంటి కాషాయపు రంగు, తర్వాత తెలుపు రంగు, తర్వాత ఆకుపచ్చ. ఈ కాషాయం అనేది త్యాగానికి ప్రతీకగా చెప్పుకోవటం అనేది జరుగుతుంది. ఎందుకంటే భారతదేశ స్వతంత్రం కొరకు వేలాది మంది, లక్షలాది మంది పోరాటంలో మరణించడం అనేది జరిగింది. కాబట్టి ఆ త్యాగానికి ప్రతీకగా ఈ యొక్క కాషాయాన్ని ఎంచుకోవడం అనేది జరిగింది. అలాగే భవిష్యత్ తరాలు శాంతియుతంగా ఉండాలి అనేటువంటి ఉద్దేశం మీద ఈ తెలుపును ఎంచుకోవడం అనేది జరిగింది, శాంతి సాఫల్యత కొరకు. అలాగే ఈ గ్రీన్ ఏదైతే ఉందో ఇది ఆకుపచ్చ, మనకు శుభ సూచకం, మంచి పాడి పంటలతోటి మన దేశం వర్ధిల్లాలి అనేటువంటి ఉద్దేశం మీద ఈ యొక్క మూడు రంగుల జెండాను రూపకల్పన చేయటం అనేది జరిగింది. ఆ యొక్క మూడు రంగులకు ఉన్నటువంటి స్పెషలైజేషన్ అది. అలాగే ఇందులో ఉన్నటువంటి ఈ యొక్క చక్రం, అశోక చక్రం ఏదైతే ఉందో అది ధర్మానికి ప్రతీకగా, అది నీలి రంగులో ధర్మానికి ప్రతీకగా దాన్ని చెప్పుకోవటం అనేది జరుగుతుంది. అశోక చక్రం 24, అందులో 24 అవి లైన్స్ ఉండటం జరుగుతుంది. అంటే 24 గంటలు దేశం కొరకు మనం ధర్మంగా బ్రతకడం అనేది జరగాలి, పని చేయటం అనేది జరగాలి, దేశాన్ని రక్షించుకోవటం అనేది జరగాలి అనేటువంటి ఉద్దేశం మీద దీన్ని రూపకల్పన చేయటం జరిగింది. ముఖ్యంగా ఎస్పెషల్లీ మన పింగళి వెంకయ్య గారు దీన్ని రూపకల్పన చేశారు అంటే అది మన తెలుగు జాతికి గర్వకారణంగా చెప్పుకోవచ్చు. ఇది దీనికి సంబంధించి. అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈరోజు మీతోటి ఈ యొక్క ఫ్లాగ్ సంబంధించినటువంటి డ్రాయింగ్ కాంపిటీషన్.